డైరెక్టర్ పూరి కు లైకర్ ఫ్లాప్ తర్వాత అసలేమైంది పాపం లేకలాక హిట్ వస్తే ఒక్క ఫ్లాప్ తో మళ్ళీ రోడ్న పడ్డాడు పూరి ఇక తెలంగాణ సాధనకు కీలకమైన నేతగా ఉన్న కేసీఆర్ ను పదే పదే అవమానిస్తున్నాడు పూరి నాడు తెలంగాణ ఉద్యమాన్ని కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాతో ఎగతాళి చేశాడు ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న కేసీఆర్ ను తక్కువ చేసి ఉద్యమాన్ని హేళన చేశాడు పూరి జగన్నాథ్ ఆ సమయంలో ఆయన తెలంగాణ ఉద్యమకారుల కోపాన్ని చూశాడు ఆయన ఆఫీస్ మీద తెలంగాణ ఉద్యమకారులు దాడులు కూడా చేశారు అయితే ఇప్పుడు ఓ లపాకి పాటలో చౌకబార్ డాన్స్ కు అర్థం పర్థం లేని పాటలో కేసీఆర్ డైలాగ్ వాడేశాడు అదే ఏం చేద్దామంటావు మరి ఇక ఈ పాట రాసింది పాడింది ఇద్దరు కూడా తెలంగాణ వ్యక్తులే ఈ పాట రాసింది కాసర్ సాహిత్యం కోసం పాట రాసుకోవాలి కానీ పాపులారిటీ కోసం పాట రాస్తే ఎవరు క్షమించరు ఇక పాట పాడిన సమయంలో తెలిసి కూడా రాహుల్ సిబిల్గన్స్ పాలు పంచుకున్నాడు ఇతను కూడా తెలంగాణ వ్యక్తే ఇక పూరీ జగన్నాథ్ సినిమా కోసం ఎదురు చూసేవారు ఎంతో మంది ఉన్నారు ఎందుకంటే ఆయన పడి లేచిన కెరటం పడితే పర్వాలేదు కానీ దిగచారకూడదు వరసైడ్స్ వచ్చిన సమయంలో పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకొని ఏదో తీయపోతే కెమెరామెన్ గంగతో రాంబాబు ఎదురు తిరిగాడు అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా పూరిని తిట్టాడు మరి అసలు కేసీఆర్ అంటే పూరికి ఎందుకు కోపమో గతంలో కేసీఆర్ వర్సెస్ పూరి అలాగే పూరి వర్సెస్ పవన్ కళ్యాణ్ మధ్య ఏం జరిగిందో పూర్తిగా చూద్దాం కెమెరామెన్ గంగతో రాంబాబు ఈ సినిమా రీ రిలీజ్ చేశారు ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు అయితే ఇందులో తెలంగాణ అభిమానులు కూడా ఉన్నారు ఇంకా చెప్పాలంటే ఏపీ కంటే తెలంగాణలోనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బేస్ ఎక్కువ జానీ సినిమా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఆడలేదు కానీ తెలంగాణలో చాలా బాగా ఆడింది సూర్యాపేట మిర్యాలగూడలో అయితే దుమ్ము లేపేసింది ఇక కెమెరా గంగతో రాంబాబు కూడా అంతే ఈ సినిమా అయితే నల్గొండలో కలెక్షన్ల కోత కోసింది అది కూడా తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న కొన్ని సీన్లు డైలాగులు ఉన్నా కూడా ఏకంగా నాడు నే దర్శకుడు హీరో పవన్ వేస్తూ తీశారు దీంతో ఆరాధన థియేటర్ లో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తెలుగు స్టూడెంట్స్ జాయింట్ యాక్షన్ కమిటీ నేతలు ముట్టడించారు సినిమా పడగానే థియేటర్ లో రచ్చరచ్చ చేశారు చివరకు ప్రింట్ నెత్తికెళ్లిపోయారు ప్రింట్ ఇవ్వకపోతే అంతు చూస్తామన్నారు సరిగ్గా తెలంగాణ ఉద్యమం పతాక స్థాయిలో ఉండగా సినిమా విడుదలైంది కెమెరా గంగతో రాంబాబు సినిమా అక్టోబర్ పద్దెనిమిది వేల పన్నెండున విడుదలైంది అప్పటికే తెలంగాణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెడతారనే రోమర్లు మొదలయ్యాయి ఊపందుకుంది ఎవరికి వారు హోరాహోరీగా ఉద్యమాలు సాగిస్తున్నారు తెలంగాణ ఉద్యమానికి ఆయన పిలిస్తే లక్షలాది మంది యువత రోడ్ల మీదకి వచ్చేవారు రెండు రాష్ట్రాల్లో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి అయితే తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్న కేసీఆర్ ఆంధ్ర నాయకులను ఆంధ్ర పాలకులను దుమ్మెత్తిపోసేవారు ఇటు ఆంధ్ర నేతలు కూడా కేసీఆర్ ను తెలంగాణ ఉద్యమకారులను వారు ఎటు చూసిన ఆందోళనలే మరోవైపు తెలంగాణలో ఆంధ్రా నేతలకు వ్యతిరేకంగా పీక్స్ లో ధర్నాలు ఉద్యమాలు సాగుతుండగా వచ్చింది కెమెరాని గంగతో రాంబాబు పవన్ కళ్యాణ్ సమాఖ్యాంద్రకే మద్దతు తెలిపేవారు ఆయన ఎప్పుడూ కూడా ప్రత్యేక తెలంగాణకు సపోర్ట్ చేయలేదు సరిగ్గా అప్పుడే రిలీజ్ అయింది ఈ సినిమా ఈ సినిమాలో ప్రకాశ్ రాజ్ పాత్రపై తెలంగాణ ఉద్యమకారులు టీజేఏసీ జెఏసి టీఎస్ జేఏసీతో పాటు అందరూ కూడా బొగ్గుమన్నారు డైలాగులతో పాటు ఏకంగా పింక్ రంగు టెంట్ వేసి టీఆర్ఎస్ ని దెప్పిపడిచేలా తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచేలా ఉన్న డైలాగులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అయితే రావుకు బదులుగా రాణా నాయుడు అంటూ కేసీఆర్ మాదిరిగా నిలువు బొట్టు పెట్టి కేసీఆర్ ని అనుకరిస్తూ ప్రకాష్ రాజ్ నటించారు అంతేకాదు పుట్టినరోజు వేడుకల కోసం ఏర్పాటు చేసిన సభలో నిలువు బొట్టు పెట్టిన ప్రకాష్ రాజ్ సరిగ్గా స్పీచ్ కు ముందు మద్యం తాగే సీన్ ఉంటుంది బ్రహ్మానందం వచ్చి రండి అంటే ఆగు తాగొద్దా అంటాడు ప్రకాష్ రాజ్ ఆ తర్వాత పెగ్గివేయగానే కేసీఆర్ మాదిరిగా మోచని తుడుచుకుంటాడు అప్పుడు స్పీచ్ మొదలు పెడతాడు మీకోసమే నేను చావడానికి పుట్టానని ప్రకాశ్ రాజ్ డైలాగులు దంచేస్తాడు మీకోసమే నేను చవడానికి సిద్ధం ఇది నా పుట్టినరోజు సమయం నా ప్రజలకు రెండు పూటల అన్నం దొరికే వరకు నేను ఒక్కటే పూట తింటాను అసలు ఈ పరిస్థితి కల్పించింది ఎవరు మనల్ని దోచుకోవడానికి వచ్చిన పరాయి రాష్ట్రం వాడు ఒక తమిళుడు ఒక పంజాబీ వాడు ఒక మలయాళీ వాడు ఎవడైతేనే ఒక్కొక్కడు ఒక్క దోపిడీ దారు తెలుగు తల్లిని దోచుకుంటున్న ఆ ముష్కరాలను తరిమి తరిమి కొట్టండి రెచ్చిపోయి స్పీచ్ ఇచ్చేస్తాడు ప్రకాష్ రాజ్ అయితే డైరెక్ట్ గా విమర్శించకుండా ఆయన స్పీచ్ ను మార్చేశారు ఆంధ్ర వాళ్లకు వ్యతిరేకంగా ఉద్యమం సాగుతుండటంతో పంజాబీ కొట్లొద్దు మార్వాడి దొక్క తెలుగు తల్లి బిడ్డలే ఇక్కడ ఉండాలి ఇంకెవరు ఈ ఉద్యమం నా నేను రెడీ మీరు అని ప్రకాశ్ రాజ్ అంటాడు జర్నలిస్ట్ గా పవన్ కళ్యాణ్ తెలంగాణ ఉద్యమకారులకు వ్యతిరేకంగా డైలాగులు కొడతాడు ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు పక్క రాష్ట్రం వారిని లూటీ చేస్తున్నారు పసిపిల్లలతో రోడ్ల మీద తిరుగుతున్నారని ఇది ఉద్యమం కాదు సార్ ఇది అరాచకం అంటూ ముఖ్యమంత్రి ముందు స్పీచ్ దంచేస్తాడు అక్కడ నుండి ఆ రాణాగాడిని అరెస్ట్ చేయండి సార్ అంటాడు ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం అనకుండా తెలుగు ఉద్యమం తారాస్థాయికి చేరిందంటూ వెటకారంగా పెట్టిన డైలాగులు నాడు తెలంగాణ వాదులకు కోపం వచ్చేలా చేశాయి మరియు అప్పటికే ఉద్యమం ఆ లో ఉంటే కేసీఆర్ ఊరుకుంటాడా కేటీఆర్ హరీష్ రావు ఊరుకుంటారా ఊరుకోలేదు తెలంగాణలో ఉంటూ తెలంగాణ ఉద్యమం మీద చిల్లర సినిమా తీస్తారా అంటూ బెదిరించినట్లు వార్తలు వచ్చాయి అంతేకాదు కేటీఆర్ అనుచరులు కూడా పూరి ఆఫీస్ మీదకి వెళ్లిపోయారు మాజీ ఎమ్మెల్యే బాలకాశం అయితే పూరికి దమికి కూడా వార్తలు వచ్చాయి కేసీఆర్ మటగా సుమన్ పూరిని బెదిరించారు సీన్లు కట్ చేస్తారా సినిమా మహమ్మారీలు తగలబెట్టమంటారా అంటూ బెదిరింపులు వెళ్లాయి పవన్ కళ్యాణ్ కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు హెచ్చరించారు మీ సినిమాలు మీరు తీసుకోండి మా జోలికి మా ఉద్యమం జోలికి వస్తే ఊరుకోమన్నారు అయితే సీన్లు కట్ చేయాలని బెదిరింపులు రావడంతో దర్శకుడు పూరి హీరో పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు వచ్చాయి కెమెరామన్ గంగతో రాంబాబు సినిమాకు ఓపెనింగ్ కలెక్షన్స్ బాగా వచ్చాయి కానీ టీఆర్ఎస్ నేతలు తెలంగాణ ఉద్యమకారులు వివాదం చేశారు ఆ తర్వాత చిన్నగా సినిమాకు ఫ్లాక్ టాక్ వచ్చేసింది మరోవైపు సీన్లు కట్ చేస్తామని దిల్ రాజు కూడా ప్రకటించారు చాలా చోట్ల సినిమా మొదటి రోజు సరిగా షో పడలేదు మొత్తానికి ఆ సినిమాని ఆడనివ్వకుండా చేశారు కానీ అప్పటికే తెలంగాణలో రెండు మూడు సీన్లు కూడా కట్ చేశారు కాకపోతే సినిమాకి కావాలని ఫ్లాప్ టాక్ ని తెప్పించారు ఆ టాక్ రావడంతో తెలంగాణ ఉద్యమకారులు కూడా వదిలేశారు చచ్చిన పాపం లేవడం ఎందుకని వదిలేయడంతో అలా కెమెరా గంగతో రాంబా బాగిపోయింది కానీ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వారికి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం అంటే చిన్న చూపు ఉందని చర్చ మొదలైంది సినిమా వారంతా ఆంధ్రా మారి అందుకే చులకన భావంతో ఇలా తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా సినిమా తీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇటు పవన్ కళ్యాణ్ మీద తెలంగాణ ఉద్యమకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు మీ సినిమాలు మీరు తీసుకోండి కానీ మా జోలికి వస్తే హైదరాబాద్ లో ఉండనివ్వమని హెచ్చరించారు ఇక మరోవైపు దర్శకుడు ఎన్ శంకర్ ఈ సినిమాకు వ్యతిరేకంగా మరో సినిమాను ప్రకటించారు కేసీఆర్ ను కలిసిన శంకర్ నాడు పవన్ దర్శకుడు పూరిపై సీరియస్ అయ్యారు ఈ సినిమా తెలంగాణ కాదు వికలాంగులకు మహిళలకు కూడా వ్యతిరేకంగా ఉందని సినిమాను నిషేధించాలని డిమాండ్ చేశారు ఆయన మరోవైపు జై జైపోలో తెలంగాణ సినిమాకు మంచి కలెక్షన్ రావడంతో లాభాలతో ఆ మూవీ బయటపడింది మరోవైపు ఎన్ శంకర్ మీడియా చర్చల్లో కూర్చొని కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాకు వ్యతిరేకంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో నిర్మాత దిల్ రాజుకు సంకట పరిస్థితి ఏర్పడింది నైజాం పంపిణీదారుడిగా ఉన్న దిల్ రాజు డైలాగులను తీసేస్తామని ప్రకటించేశారు అంతేకాదు చాలా చోట్ల ప్రకాష్ రాజ్ కేసీఆర్ మాదిరిగా బొట్టు పెట్టుకుని ఆ తర్వాత ఆయన మద్యం తాగే మాట్లాడుతున్నట్లుగా మందేసి మూతిని కూడా చేత్తో కేసీఆర్ అలా తుడుచుకుంటున్న సీన్లను కూడా తొలగించారు కాకపోతే అప్పటికే తెలంగాణలో డామేజ్ జరిగిపోయింది సినిమాకు కూడా ఫ్లాప్ ఫ్లాప్టాక్ వివాదం తెర వెనుకకు వెళ్లిపోయింది ఈలోపు శ్రీకృష్ణ కమిటీ హాట్ టాపిక్ గా మారడంతో గంగతో గంగతరావు సినిమా గురించి ఎవరు పట్టించుకోలేదు కానీ ఇప్పటికే ఆ సీన్లున్నాయి తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్నా కూడా ఇప్పుడే ఎందుకు రీ రిలీజ్ హాట్ టాపిక్ గా మారింది మరోవైపు కేసీఆర్ ను రీరిన సీన్లున్నాయి మరి అంత ధైర్యం ఎలా వచ్చిందంటే కాంగ్రెస్ సర్కారు అండ చూసుకునే అంటారు కొంతమంది ఎన్నాళ్లు బీఆర్ఎస్ సర్కార్ అధికారంలో ఉండడంతో ఈ మూవీని రీ రిలీజ్ చేయలేదు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మూవీని విడుదల చేస్తున్నారనే టాక్ ఉంది అయితే ఇప్పుడు ఆ సినిమా మాత్రమే చూస్తారు జనాలు పెద్దగా ఆసక్తి చూపరు కాబట్టి వివాదం ఉండదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి ఇది అయితే తెరవెనక పూరికి పవన్ కళ్యాణ్ ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈ సినిమా పై రెండు రకాలుగా ప్రశ్నించినట్లు సమాచారం తనకు ఒక కథ చెప్పి మరోలా తీసారని పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారట ఆ సమయానికి పూరి జగన్నాథ్ మంచి పీక్ లో ఉన్నాడు ఇటు పవన్ కూడా గబ్బర్ సింగ్ తో సెన్సేషన్ హిట్ కొట్టాడు పవన్ అది కూడా వరుస ప్లాపల తర్వాత అందుకే కెమెరా గంగతో సినిమా కూడా అదే రేంజ్ లో హిట్ అవుతుందనుకున్నారు ఫ్లాప్ గా నిలిచింది మరోవైపు తనకు చెప్పిన కథ ఏంటి తీసిన స్టోరీ ఏంటి నేను లేని సన్నివేశాల చిత్రీకరణ పూరి మాత్రం తాను చెప్పిన కథే తీశానని చెప్పారు ఒక సీన్ కూడా కొత్తగా తీయలేదని చెప్పినా కూడా పవన్ సీరియస్ అయ్యారట ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది తెలంగాణ ఉద్యమం తాలూకు సీన్ల తొలగింపుపై కూడా పవన్ నిలదీశారట ఇప్పుడు ఎలా తీసేస్తారని పవన్ అడిగారు ఆ సీన్ తీసేస్తే సినిమా కథకు ఉన్న లింక్ తెగిపోతుంది వద్దని వారించారట పూరి మాత్రం తెలంగాణ వర్షన్ తొలగించాలి దిల్ కూడా ఇబ్బందులు పడుతున్నారు పొలిటికల్ ప్రెజర్ ఉంది తనకు టిఆర్ఎస్ అగ్రనేతల నుంచి ఏ ఒత్తిడి కూడా ఉందన్నారట దీంతో ఇలాంటి చెత్త సినిమా తీస్తామనుకోలేదని సీరియస్ అయ్యారట పవన్ అయినా పూరి మాత్రం కాసేపటి తర్వాత కూలై బయటకు వచ్చేశారు ఇక గొడవ జరిగిన రెండు రోజులకే సినిమాను తెలంగాణ థియేటర్స్ ఓనర్స్ తీసేశారు తమ థియేటర్లను ఆందోళనకారులు ధ్వంసం చేస్తారన్న భయంతో తీసేసి కొత్త సినిమాలను ఆడించారు ఈ కారణంతో దిల్ రాజుకు భారీ నష్టం వచ్చిందని ఆ రోజుల్లో చర్చ సాగింది అయితే పూరి జగన్నాథ్ మాత్రం ఈ సినిమా వివాదం జరిగిన నెల రోజుల తర్వాత ఓ పనిచేయను కెమెరా గంగతో రాంబాబు నా చివరి సినిమా అని ప్రకటించేశారు ఎందుకని ప్రశ్నిస్తే లోతుల్లోకి నేను చెప్పలేను ఒకటి మాత్రం చెప్పగలను నాకు పవన్ కళ్యాణ్ కు మధ్య సఖ్యత చెడిందనేది వాస్తవం ఎందుకంటే మీరు నన్ను అడగద్దు నేను అల్లు అర్జున్ తో సినిమా చేస్తున్నాను ఇద్దరమ్మాయిలతో సినిమా షూటింగ్ నడుస్తోంది అల్లు అర్జున్ కూడా మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యుడే నేను ఆయన డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు నేను అల్లు అర్జున్ తో మళ్ళీ మళ్లీ సినిమాలు చేస్తాను కానీ పవన్ తో మాత్రం ఇక చేయనని కరాఖండిగా చెప్పారు పూరి జగన్నాథ్ అలా గంగతో రాంబాబు అక్కడ వరకు ఎండ్ అయింది ఇప్పుడు రీ రిలీజ్ అయ్యి మళ్లీ హాట్ టాపిక్ అయింది ఇక్కడ దిగజారటం అంటే పూరిని తక్కువ చేయడం లేదు ఇలాంటి పాటలు అర్థం పెట్టుకుని అర్ధనగ్న డాన్సులు చేయిస్తూ ఇదే పెద్ద క్రియేటివిటీ అని పూరి జగన్నాథ్ అనుకుంటే పొరపాటే ఇప్పటికే సినిమా పరిశ్రమలో డ్రగ్స్ నుంచి కొన్ని కార్యకలాపాలపై ఎప్పటి నుంచో పూరి మీద విమర్శలున్నాయి కేసీఆర్ అధికారంలో లేడని ఇప్పుడు చేసి ఉండొచ్చు అదే కేసీఆర్ అధికారంలో ఉంటే ఇలా చేసేవాడ ఇక లేచన కెరటం పూరినే కాదు కేసీఆర్ కూడా అవ్వచ్చు కాలం మళ్లీ తిరుగుతుందనే విషయం గుర్తుంచుకోవాలి కేసీఆర్ సీఎం గా ఉన్నప్పుడు డ్రగ్స్ విషయంలో ఆయన్ను అలాగే నిర్మాతగా వ్యవహరిస్తున్న చార్మీని గంటల తరబడి పోలీసులు ఈడీ విచారణ చేసినందుకు కోపం పెంచుకున్నాడేమో అందుకే ఇలా ఈ పాటలో వాడుండొచ్చు ఇక్కడ మరో విశేషం ఏమిటంటే కేసీఆర్ ను ఒక బేకార్ పాటలో వాడుకున్నా కూడా ఎవరు పెద్దగా స్పందించలేదు మరి అధికారంలో ఉంటే మాత్రం ఆగేవారు కాదేమో ఏ పత్రిక కానీ మీడియా కానీ కేసీఆర్ ను తెలంగాణ సమాజాన్ని తాగుడు సొసైటీగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే ఎవరు పెద్దగా పండించుకున్న వారు లేరు మరి కేసీఆర్ కేవలం అధికారంలో లేడని ఇలా చేసి ఉంటాడని బీఆర్ఎస్ నేతలు పూరిపై సీరియస్ అవుతున్నారు మరి ఇది సంగతి ఈ స్టోరీపై మీకు అభిప్రాయం ఏంటి కమెంట్ ద్వారా తెలియజేయండి ఈడీ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి